ఇక నెక్స్ట్ వార్త, రెండండి వార్తలు. ఒకటేమో బెజవాడలో పోలీస్ అకాడమీ పెట్టబోతున్నారు అనేది. ఆల్రెడీ గ్రే హౌండ్స్ అనేది వైజాగ్లో పెట్టారు, 290 కోట్లతో పెట్టారట వైజాగ్లో గ్రే హౌండ్స్ అకాడమీ. ఈ పోలీస్ అకాడమీ యాక్చువల్గా హైదరాబాద్లో ఉన్నది, ఇప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో, ఏపీలో లేదు కాబట్టి కొత్తగా పెట్టాలి, అది ఇప్పుడు విజయవాడలో పెడుతున్నామని చెప్పారు. సో అపార్ట్ ఫ్రమ్ that interesting వార్త ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి గారి భద్రతకు సంబంధించి దీని మీద హోంమంత్రి వంగలపూడి అనిత నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అదేంటంటే గతంలో చెప్పింది రీట్రేట్ చేశారు. 980 మంది భద్రతా సిబ్బంది జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నారు ఆయన అధికారంలో ఉన్నప్పుడు. 980 మంది, బహుశా ఇది రికార్డు బ్రేక్ అనుకుంటున్నాను నేను. భారతదేశంలో మరే ముఖ్యమంత్రికి కూడా 980 మంది భద్రతా సిబ్బంది ఉండి ఉండరు. ఎంత ప్రాణానికి ముప్పు ఉన్నది అని చెప్పి అనుకునేవాళ్ళు కూడా భారతదేశంలో సెక్యూరిటీ థ్రెట్ ఎక్కువ ఉన్నది అని చెప్పి అసెస్మెంట్ ఉన్నటువంటి ముఖ్యమంత్రులు చాలా తక్కువ మంది అండి. అందులో చంద్రబాబు నాయుడు గారు ఒకరు. ఎందుకంటే ఆయన మీద యాక్చువల్గా జరిగింది కాబట్టి అటెంప్ట్, అసాసినేషన్ అటెంప్ట్. సో ఆ రకంగా మరే ముఖ్యమంత్రికి కూడా ఈ స్థాయిలో భద్రత లేదు. జగన్మోహన్ రెడ్డి గారు యువకుడు, ఈ మధ్యనే రాజకీయాల్లోకి వచ్చాడు, ఆయనకి అంతమంది శత్రువులు ఎందుకుంటారు? అంత భద్రత అవసరం ఏమొచ్చింది? బేసికల్లీ ఏమిటంటే ఇన్సెక్యూరిటీ అనమాట ఆయనకి. అభద్రతా భావం అంటారు కదా సైకాలజీ పరిభాషలో, అది చాలా ఎక్కువ. లేకపోతే ఇంతమంది ఎందుకు ఆయనకి అవసరమే ఉంది? ఇన్ఫ్యాక్ట్ ఆయన ఓటమికి కారణాల్లో ఇదొకటి. ఆయన చుట్టూ ఇంత భారీ ఎత్తున ముళ్ళ కంపలేసుకొని ఇంటి చుట్టూ చుట్టూ భద్రతా వలయాన్ని ఏర్పాటు చేసుకొని ఎవరిని కలవకపోవడం వల్ల కూడా ఆయన ఓడిపోవడానికి ఈ స్థాయిలో దోహదం చేసిందని చెప్పి అనుకుంటున్నాను నేనైతే. అయితే దీనికి ఖర్చు ఎంత అంటే 6 కోట్లట. అంటే 980 మంది అంటే వేసుకోండి, యావరేజ్ ఒక 50,000 జీతం అనుకున్నా కూడా మరి 6 కోట్లు ఉంటుంది కదా నెలకి. సో ఆ 6 కోట్లు కాకుండా చాలాదన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారట ముఖ్యమంత్రిగా ఉండగానే కొంతమంది ప్రైవేట్ వ్యక్తులను పెట్టుకున్నారు, భద్రత కోసం నియమించుకున్నారట అని స్వయంగా హోంమంత్రి చెప్తోంది ఈ విషయం. వాళ్ళకి మళ్ళీ గవర్నమెంట్ నుంచే డబ్బులు పే చేశారు, నెలకి 53 లక్షలు అన్నారు ఇది. సో ఇది ఎనదర్ 6 క్రోర్ అవుతుంది, సారీ ఎనదర్ 3 క్రోర్ అవుతుంది భద్రత కోసం. ఇంతమందిని మరి 53 లక్షలు అని చెప్తున్నారు కాబట్టి 6 కోట్ల రూపాయలు అవుతుందండి నెలకి. 50 లక్షలు, 53 లక్షలు అంటే 12 నెలలకి దాదాపు 6 కోట్లు అనమాట, ఎనదర్ 6 క్రోర్ యాక్చువల్గా. సో ఈ స్థాయిలో ఈయన పెట్టుకున్నాడు అని. దీంతోపాటు ఇంకొక వివరం చెప్పారు. అదేంటంటే జగన్మోహన్ రెడ్డి గారి తల్లి విజయమ్మ, భార్య భారతికి యాక్చువల్గా గతంలో 1+1 సెక్యూరిటీ ఉండేదట గవర్నమెంట్లో ఉన్నప్పుడు. ఆ తర్వాత స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ అని ఒకటి క్రియేట్ చేశాడు జియో ఇచ్చి, దాని ప్రకారం ఫుల్ ఫ్లెడ్జ్డ్ సెక్యూరిటీ ఉంది వాళ్ళకు కూడా. కానీ అది పూర్తిగా అమల్లోకి రాకముందే ఓడిపోయాడు ఆయన. అందువల్ల గతంలో 1+1 ఉండేవాళ్ళట. ఇప్పుడు మేము విజయమ్మ గారికి ఆయన భార్య భారతి గారికి 2+2 సెక్యూరిటీ ఇస్తున్నామని చెప్పి వంగలపూడి అనిత గారు చెప్పారు. ఇప్పుడు గవర్నమెంట్ ఇస్తోందట.
గతంలో చంద్రబాబు సతీమణి భువనేశ్వరి, కోడలు బ్రాహ్మణికి ఎలాంటి భద్రతను జగన్ కల్పించలేదని గుర్తు చేశారు. వాళ్ళకి లేదన్నమాట గతంలో. సో నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఆవిడ మాట్లాడింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య పెద్ద ఎత్తున గొడవ చేశాడు కదా, 36 హత్యలు జరిగినాయి రాష్ట్రంలో, పొలిటికల్ హత్యలు, అది కూడా తమ పార్టీకి చెందిన వారివి అని. అంటే ఆ నెంబర్ కూడా మారిందిలేండి, ఫస్ట్లో 31 అన్నారు, తర్వాత 36 అన్నారు, తర్వాత 39 అని కూడా అన్నారు, అది కూడా వచ్చింది వార్త. అయితే వీళ్ళు ఛాలెంజ్ ఏమైనా చేస్తున్నారంటే, మీరు చెప్పే 36 మంది ఎవరు, వాళ్ళ పేర్లు ఏమిటి, ఏ రకంగా అది రాజకీయ హత్య అనేది ఆ వివరణ ఇవ్వండి, వివరాలు ఇవ్వండి అని చాలాసార్లు అడిగారు తెలుగుదేశం వాళ్ళు. మరి ఎందువల్ల తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేయలేదు. వాళ్ళ పార్టీ వాళ్ళు ఎవరూ కూడా ఆ వివరాలు ఇంతవరకు ఇవ్వాల. ఇక వైజాగ్లో పెద్ద ట్రాజడీ ఇది. ఫార్మా కంపెనీలో పేలుడు, 18 మంది చనిపోయారట. అంటే చాలా పెద్ద ఘటన. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఎల్జీ పాలిమర్స్లో జరిగింది పెద్ద ఘటన, ఆ తర్వాత ఇప్పుడు జరిగింది. ఒకవైపున పరిశ్రమలు పెద్ద ఎత్తున రావాలి అని కోరుకుంటాం కానీ ఎస్పెషల్లీ ఈ డేంజరస్ ఇండస్ట్రీస్ ఉన్నాయండి, ఫార్మాల్లో కానివ్వండి, ఇతరత్ర ఈ పాలిమర్స్ ఇట్లాంటివన్నీ కూడా, ఇవన్నీ పెద్ద పెద్ద బాయిలర్స్ ఇట్లాంటివన్నీ ఉంటాయి. ఇవి ఏదన్నా ప్రమాదం జరిగితే అత్యంత దారుణమైనటువంటి చావు, దుర్మరణం అంటారు కదా, అది మామూలుగా ఉండదు ఆ చావు. అందువల్ల అభివృద్ధి చెందిన దేశాల్లో చాలా జాగ్రత్తలు తీసుకుంటారు, ఫార్మా ఇండస్ట్రీ కానివ్వండి, ఇట్లాంటి హెజార్డస్ ఇండస్ట్రీస్లో. మన దేశంలో దురదృష్టం ఏంటంటే మనకే ఉన్నాయి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అని, సేఫ్టీలని, అవని ఇవని డిపార్ట్మెంట్స్, ఉద్యోగులు చాలామంది ఉంటారు. నెల నెలా డబ్బులు తీసుకుంటారు అంతే. ప్రభుత్వం నుంచి జీతాలు తీసుకుంటారు, కంపెనీల నుంచి లంచాలు తీసుకుంటారు. తీసుకొని ఆ సేఫ్టీ ఆడిట్ అనేది సక్రమంగా చేయరు. ఎప్పుడూ రెగ్యులర్గా కాన్స్టెంట్గా సేఫ్టీ ఆడిట్ అనేది ఉండాలి. అంటే ప్రాణాలు మన దేశంలో చాలా చీపు. వీళ్ళందరికీ ఇస్తారు, ఎంతో 50 లక్షలు కోటో ఎంత ఇస్తారో తెలియదు, డబ్బులు ఇస్తారు. డబ్బులు ఇస్తే సరిపోతుంది. అదే వేరే దేశాల్లో అయితే వాళ్ళని ఎంత బాధ్యులు చేస్తారంటే వందలాది కోట్ల రూపాయలు నష్టపరిహారం ఇప్పిస్తుంది కోర్టు అక్కడ. ఆ భయంతో చాలా జాగ్రత్తగా ఉంటాయి అక్కడ కంపెనీలు. ముందే కొంత ఖర్చు పెట్టుకుంటే మేలు, ఇంతంత ఏదైనా ప్రమాదం జరిగితే వందల వేల కోట్ల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. మన దేశంలోనేమో కోర్టుకు వెళితే అది తేలేసరికి ఒక 2-3 తరాలు గడిచిపోతాయి కాబట్టి కంపెనీలకు కూడా భయం ఉండదు. అందువల్ల ఇవాళ 1 కోటి రూపాయలతోటో 2 కోట్లతోటో వదిలించుకోవచ్చు అనేటువంటి ఒక వైఖరి కూడా ఉంది. ఈ కంపెనీ స్పెసిఫిక్గా ఈ కంపెనీ ఏదైతే ఉందో ఈ జరిగిందని చెప్పేది, దీని పేరు అచ్యుతాపురం ఫార్మా సెజ్లో ఉంది, ఎసెన్షియా ఫార్మా. ఈ ఎసెన్షియా ఫార్మా అనేది అమెరికన్ కంపెనీ అట. సో అమెరికన్ కంపెనీ కూడా ఇంత మరి బాధ్యతారాహిత్యంగా ఉందా సేఫ్టీ విషయంలో అనేది ఆశ్చర్యకరంగా ఉంది. అంటే భారతదేశంలోకి వస్తే ఇక్కడ పెడితే కంపెనీ ఎంత మంచి కంపెనీలు కూడా ఇక్కడ ఈ లంచాల వాతావరణానికి అలవాటు పడి లంచం ఇస్తే చాలు మనం ఖర్చు పెట్టక్కర్లా, 100 కోట్లు పెట్టి ఒక సేఫ్టీ ప్రొటెక్షన్ తీసుకోవాలనుకోండి, 100 కోట్లు ఖర్చు పెట్టడం ఎందుకు? 1 కోటి రూపాయలు లంచాలు ఇస్తే చాలు వీళ్ళందరికీ సరిపోతుంది, అది పెట్టకుండానే. ఆ రకమైన వాతావరణంలోకి వస్తారు వీళ్ళు. అందువల్ల ఈవెన్ అమెరికన్ కంపెనీలు కూడా ఇండియాలోకి వచ్చి పెట్టినప్పుడు చాలా కాంప్రమైజ్ అవుతారు భద్రతా విషయాల్లో. అది దురదృష్టం. దాన్ని ఆ ఫండమెంటల్ ఇష్యూస్ని అడ్రస్ చేయకుండా ఉంటే ఎంతకాలమైనా కూడా ఇవి జరుగుతాయి. ఇట్లాంటివి ఎక్కువ జరిగితే అసలు ఇండస్ట్రీసే మాకొద్దు అని స్థానికులు డిమాండ్ చేసేటువంటి వాతావరణం వస్తుంది. అందుకని చాలాసార్లు వద్దు వద్దు అని గొడవలు ఎందుకు అవుతాయి? ఒకవైపున ఇండస్ట్రీస్ కావాలి, ఉపాధి కావాలి, పెట్టుబడులు కావాలి అని కోరుతూ ఉంటాం మనం. మరోవైపున స్థానికంగా ఎక్కడ పెడితే అక్కడ, ఎస్పెషల్లీ ఇటువంటి ఇండస్ట్రీస్, IT లాంటివి అయితే పర్వాలేదు, ఫార్మా ఇండస్ట్రీస్ ఇటువంటివి పెట్టినప్పుడు లోకల్స్ అందువల్ల అంత అప్రహెన్షన్స్, అన్ని కన్సర్న్స్ ఉంటాయి వాళ్ళకి. వాటిని అడ్రస్ చేసేటువంటి చిత్తశుద్ధి ప్రభుత్వాలకు ఉండదు. అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అయినా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అయినా కూడా ఆ ఫండమెంటల్స్ని అడ్రస్ చేయకుండా, సేఫ్టీ ఆడిట్లు సక్రమంగా జరగకుండా, ఇప్పుడు ఎవడైతే సేఫ్టీ ఇండస్ట్రీస్లో సేఫ్టీ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి కదండి, నెల నెల జీతాలు తీసుకుంటారు కదా, వాళ్ళని బాధ్యులు చేయాలి కదా. మనం విన్నాం కూడా వినం, అది దురదృష్టం అది.